హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజైతే నేను ఎలా కట్ చేస్తానో బ్లౌజులు అదైతే మీకు చూపిస్తానండి. ముందు లైనింగ్ అయితే తడిపి ఆరేసుకున్నాక మంచిగా నీట్గా ఐరన్ చేసుకొని, లేదంటే మామూలుగా స్ట్రైట్గా ఇట్లా లాక్కొని అయినా మనం మంచిగా ఇట్లా పరుచుకొని ముందైతే ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసుకోవాలండి. తర్వాత కింద ఒక హాఫ్ ఇంచు వదిలేసి మనం జాకెట్ పొడుగు ఎంత ఉందో కొలుచుకొని దాని ప్రకారం పెట్టుకోవాలండి. నాకైతే జాకెట్ 14 ఇంచులు వచ్చింది. కింద పైన హాఫ్ ఇంచు వదిలేసి 15 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. మడత అయితే మన సైడ్ వేసుకొని 15 ఇంచులకి మార్క్ చేసుకొని ఒక స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకుందామండి. తర్వాత 5.5కు ఒక మార్కు, చంక డౌన్ వచ్చి 6 ఇంచులు పెట్టుకోవాలండి. ఇది పెద్ద సైజు బ్లౌజే. తర్వాత నెక్ ఎన్ని ఇంచులు ఉందో చూసుకోవాలండి, వెనక వాళ్ళ వీపు దాన్ని బట్టి 5 ఇంచులు వచ్చింది. ఒకసారి పొడవు కొలుచుకుందామండి. పొడవు అయితే కరెక్టే వచ్చేసింది. ఇట్లా మంచిగా జాకెట్ నీట్గా ఇట్లా పరుచుకొని నెక్ డీపు మనకి బాడీ కొలతలు అవన్నీ తీసుకోవాలండి. ఒకసారి సంక డౌన్ కూడా తీసుకుంటున్నాను, 6 ఇంచులు వచ్చింది సంక డౌను. అయితే నెక్కి 2.5 ఇంచుకి ఒక మార్క్ చేసుకొని దాన్ని అయితే ఒక స్ట్రైట్ లైన్ గీసుకుందామండి. తర్వాత ఈ బ్లౌజ్ అయితే నాకు 9 ఇంచులు వచ్చింది. 9 ఇంచులకి ఒక మార్కు, 2 ఇంచులకి ఒక మార్కు. 9 ఇంచులు అంటే 4 మడతలు అండి. అంటే ఇప్పుడు బ్యాక్ 2 మడతలు, ఫ్రంట్ 2 మడతలు వస్తాయి కదా, అట్లా 4 మడతలు. 36 ఇంచుల సైజ్ బ్లౌజ్ అండి ఇది. తర్వాత అయితే సంక డౌన్ దగ్గర ఒక 1 ఇంచి మూల దగ్గర మార్క్ చేసుకొని దాన్ని ఇట్లా రౌండ్గా మనం 2 ఇంచులు ఖర్చు పెట్టాం కదండి, ఆ ఖర్చు దగ్గరికి మార్క్ చేసేయాలి. ఖర్చు వరకే ఉండాలండి. తర్వాత ఇంకా నెక్ డీపు 9.5 ఇచ్చింది కదా, 9.5 వస్తుందా లేదా అని చూసుకొని ఇదైతే కరెక్టే వచ్చిందండి. దీనికైతే మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు కొంచెం హాఫ్ ఇంచు కానీ పావు ఇంచు కానీ పైకి వదులుకోవాలి, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు కుట్లల్లోకి పోతుంది కాబట్టి. ఇంకా నెక్ దగ్గర కూడా బాక్స్ లాగా డ్రా చేసుకొని మనమైతే రౌండ్ తిప్పుకుందామండి. మిషన్ వచ్చిన వాళ్ళకైతే ఈజీగానే తిరుగుతుందండి. కొంచెం మిషన్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కరు స్కేల్ అని దొరుకుతుందండి బయట, రౌండ్గా తిప్పుకునే స్కేల్స్, అవైతే పెట్టి గీసుకోండి. నాకైతే చేత్తోనే అలవాటు, నేనైతే చేత్తోనే గీసేస్తున్నానండి రౌండ్. ఇంకా బ్యాక్ పార్ట్ అయితే కట్ చేద్దామండి. ఇప్పుడైతే మనం మార్కింగ్ మేనే కట్ చేయాలండి, మనం ఎక్స్ట్రా ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు. నేనైతే నెక్ కట్ చేయట్లేదు, ఎందుకంటే ఇది డిజైన్ బ్లౌజ్ అని చెప్పా కదండి. మార్కింగ్ మేనే కట్ చేసుకోవాలి. మార్కింగ్ దాటి లోపలికి రాకూడదండి, బయటకు వచ్చిన ఏం కాదు కానీ. ఇంకా బ్యాక్ పార్ట్ అయితే అయిపోయినాక హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. హ్యాండ్స్కి ఇంకొక పక్క ఉంటుంది కదా, అది 4 మడతలు వేసుకొని ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసుకోవాలండి. అందరైతే 4 మడతలతోనే చేతి కొలత తీస్తారండి. అప్పుడు చంక ముక్కలు 4 వేయాల్సి వస్తుంది, మనకు టైం వేస్ట్ అని చెప్పి నేను 2 వచ్చేలాగా కట్ చేసుకుంటానండి. ఇట్లా సగానికి మడత పెట్టుకొని మనమైతే బ్లౌజ్ పొడవు పెట్టుకోవాలి. నాకు చెయ్యి పొడవు అయితే 9 ఇంచులు వచ్చిందండి. 9 ఇంచులు అంటే కింద పైన హాఫ్ ఇంచు కలుపుకొని 10 ఇంచులకి ఒక స్ట్రైట్ మార్క్ వేసుకోవాలి. ఇంకా సంక డౌన్ వచ్చేసి మనకి 3.5 ఇంచులు పెట్టుకోవాలండి. పైన గీత కాడ నుంచి కిందకి 3.5 పెట్టుకొని స్టార్టింగ్లో 1 ఇంచ్ దగ్గర నుంచి ఇట్లా రౌండ్గా తిప్పుకోవాలండి. ఫస్ట్ 1 ఇంచ్ వదులుకొని 1 ఇంచ్ దగ్గర నుంచి ఇట్లా ఎస్ మోడల్లో తిప్పుకొని కట్ చేసుకోవాలండి. నేనైతే లోతు ఏం తీయట్లేదండి, లోతు ముందల ఎదర ముక్కలు వేసినాక తీద్దామని. ఇప్పుడు మనం ఆ రెండు ముక్కలు అయితే వేయాలండి. హ్యాండ్కి అయితే నేను లోతు తీయలేదండి, ఎదర చంక ముక్కలు వేసినాక అవి మనం జాయింట్ చేసినవి ఫ్రంట్కి వచ్చేలాగా చూసుకొని లోతు తీసుకుందామండి. ఇంకా మిగిలిన దాంట్లో ఫ్రంట్ తీయాలండి. ఫ్రంట్ కటింగ్ అంటే మిగిలిన క్లాత్ని ఇలా నీట్గా వేసేసి మనం క్రాస్గా బ్యాక్ పార్ట్ని అయితే క్రాస్గా వేసేసి మొత్తం నీట్గా దాని మీద మార్క్ చేయాలండి. కింద మాత్రం 2 ఇంచులు పైకి పెట్టుకొని మార్క్ చేసుకొని మనం నెక్కి 2.5 ఇంచు అన్నాం కదా, 2.5 ఇంచుకి ఒక గీత పెట్టుకోవాలి. నెక్ అందరికైతే 6, 6.5 ఉంటుందండి, 6.5 6 ఉంటుంది, ఎక్కువ ఇంకెంతకంటే ఎక్కువ ఎవరికి ఉండదు. నేనైతే 6 పెట్టాను, 6 వస్తుందా లేదా అని చూశానండి. ఇది ఎలా చూడాలంటే షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకొని సైజ్ బ్లౌజ్ షోల్డర్ పట్టుకొని ఉక్స్ పట్టీనే కొలిసి చూసుకోవాలండి. ఒకసారి రౌండ్గా తిప్పుకుంటూ చూసుకోవాలండి, 6 ఇంచులు వస్తుందా 6.5 ఇంచు వస్తుందా అని చూసుకొని అక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇంకా షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని పైన మనం సైజ్ బ్లౌజ్ డాట్ వేసి ఉంటారు కదా, అది కూడా కింద పెట్టి చూసుకోవాలండి. కింద ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ వదిలేసుకొని మార్క్ చేసుకోవాలి. సంకలోతు ఇట్లా హాఫ్ ఇంచ్ తీసుకోవాలండి రౌండ్గా. ఇంకా ముందల నెక్ కూడా రౌండ్గా తిప్పుకొని ఇట్లా ఉక్స్ ఎంత ఉందో చూసుకొని ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని ఉక్స్ పట్టి దగ్గర నుంచి అక్కడి నుంచి కుట్లలో కొంచెం వదిలేసుకొని హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఇట్లా క్రాస్గా తిప్పుకుంటూ కట్ చేసుకోవాలండి. నీట్గా కట్ చేసుకోవాలండి. నేను దీనికి కూడా ఫ్రంట్ అయితే కటింగ్ చేయట్లేదు, డిజైన్ బ్లౌజ్ అని చెప్పే కదండి. బ్లౌజ్ అయితే కరెక్ట్ కొలతలతో కట్ చేసుకుంటేనే ఫిట్టింగ్ కరెక్ట్ వస్తుందండి. కుట్టే దాంట్లో అటు ఇటు అయినా అడ్జస్ట్ చేయొచ్చు కానీ కటింగ్ పోయిందంటే బ్లౌజ్ రాదండి. అందుకే నీట్గా కట్ చేసుకోవాలని చెప్తున్నాను. ఇంకా మిగిలిన ముక్కలు అయితే క్రాస్ పట్టి తీసుకున్న తర్వాత మనం ముందల చేతికి ముక్క వేయాలన్నాను కదండి, చంక ముక్కలు, అదైతే కట్ చేస్తున్నానండి. ఇంకా మిగిలిన ముక్కలు అయితే ఏవి పడేయొద్దండి, బ్లౌజ్ కుట్టే వరకు ఇవన్నీ అవసరం పడతాయి. చిన్న ముక్క కూడా పనికి వస్తుందండి, అన్నీ పెట్టేసుకోవాలి. బ్లౌజ్ కుట్టిన తర్వాత అవన్నీ పడేసుకోవాలి. నాకు చేతులకు మచ్చలు ఉన్నాయి ఏందని కామెంట్ మాత్రం చేయొద్దండి. అవి మా పిల్లలకి నీళ్ళు తోడుతుంటే వేడి నీళ్ళు పడ్డాయి. ఇంకా నాకు అందులో స్కిన్ ప్రాబ్లం అని చెప్పాను కదా, కొంచెం స్కిన్లో కలవడానికి టైం పడుతుందని చెప్పినారు. మీకు ఇంకేమన్నా డౌట్లు ఉంటే కామెంట్లు అడగొచ్చండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.